హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Shyamala Devi creation. రోజు నేను సింహాచలం గోశాలలో జరుగుతున్న ఫుడ్ ఫెస్టివల్కి వచ్చానండి. ట్వంటీ సిక్స్ మార్చ్ వరకు జరుగుతుంది వైజాగ్లో. ఇక్కడ నేను దేశీ విత్తనాలు విక్రయించే స్టాల్ దగ్గర ఉన్నాను. ఇక్కడ ఏమున్నాయో చూసేద్దాం రండి. ఇక్కడ అన్ని రకాల విత్తనాలు ఉన్నాయి, మన ఇంట్లో వేసుకుని పండించుకోవడానికి, అలాగే ఫార్మర్స్కి ఇవ్వడానికి కూడా. ఒకసారి మీరు ఇక్కడ విజిట్ చేసి చూడండి.
ఇది
ఖాదీ బండార్లు అమ్ముతారండి చిన్న చిన్నవి. అలాగారు బాగున్నారా?
లేదు లేదు, హాయ్.
ఇదేం కాయ సారు?
ఏదండి ఏదండి అది ఒక్క చెట్టు కాయండి, ఇత్తనం విత్తనాడు కదా.
ఏం కాయ?
ఒక్క ఒక్క అండి, ఒక్క కాదు, ఒక్క ఒక్క ఒక్కాయ కాదు.
వక్క వక్క వక్క.
ఒక్క తింటాం కదా, తేనె ఒక్క కూడా తింటాం కాదు కాదు, పొగర చెర్రి మిరపిది.
ఆహా.
మీది ఏమైనా తెచ్చారా?
నేనేం తేలేదండి.
మరి ఇగో ఈ బొట్టు పెట్టారు కదా,
ఇది కుంకుడుకాయ విత్తనమా చెప్పండి?
అది కుంకుడుకాయ విత్తనానికి, విత్తనానికే.
విత్తనానికి కుంకుడుకాయ.
ఇది రసమా
విత్తనం కాదు, కుంకుడుకాయ.
విత్తనం కాదు, అది తీస్తే విత్తనము.
వస్తుంది లోపల గింజ ఉంటది.
ఆ గింజ కూడా తిన్నాం ఎందుకంటే జీడిపప్పు లాగా ఉంటది లోపల గింజది.
చిక్కుడు చిక్కుడు మొక్కలాగా
ఏంటి ఇలా చేస్తావా, గింజ వేస్తావా లోపల గింజ?
గింజ వేస్తామండి,
అలాగే గింజ వేస్తాం.
ఆ
గింజ వేస్తామండి, గింజలేనండి.
ఆ,
ఈ కుంకుడుకాయ ఎలా ఉంటుందో చూపించడానికి ఇది గింజ గింజ వేస్తాం.
అది
తెలుసు తెలుసు తెలుసు. అందులో లోపల ఉన్నది కూడా మేము ఇన్ని పప్పులు ఒలుచుకొని తిన్నాం.
తెలుసు నాకు తెలుసండి, మా అడిగారు తెలుసు.
తినచ్చు తినచ్చు తినచ్చు.
తిన్నాం, జీడిపప్పులాగా ఉంటది.
గోంగూర ఇస్తాను, ఉంటుంది,
లోపల లోపల నల్లగా ఉంటది.
ఇస్తాను.
తెల్లగా ఉంటది, గోధుమ రంగులాగా. ఆ లోపల ఆ
డైరెక్ట్ తినవచ్చు అండి అదే డైరెక్ట్గా, లేకపోతే వేపాలా? ఇది
కా కాల్చాలి కాల్చాలండి,
కాల్చాలి.
కాల్చాలి.
ఏదైనా ఏదైనా సరే కాల్చాలండి. మీరు పచ్చి తినకూడదు ఏది. మనం జంతువులు అయితే పచ్చి తింటే కానీ మనం పచ్చి తినలేం, మనకి అరగవు, జంతువులకు అరుగుతాయి పచ్చి తింటే.
తెల్ల. ఇప్పుడు ఇది ఇది ఎలా చేస్తారు రుద్రాక్ష?
అది కూడా నానబెట్టి వేయాలండి. గింజ లోపల మూడు గింజలు ఉంటాయి, అవి తీసి వేయాలి, నానబెట్టాలి.
ఉహు.
నానితే పగులుతుంది. ఇప్పుడు ప్రకృతిలో ప్రకృతిలో వాటంతా అయ్యే మొలుస్తాయి, అలాగే మనం చేయాలి, నానబెట్టాలి, పరిస్థితి కల్పించాలి.
అంతే. బీరకాయ బీరకాయ
చెర్రీ టమాటా లేదండి, చెర్రీ మిరప ఉందండి. మీకు ఇచ్చినట్టు మిరప మిరప ఇచ్చారు, చెర్రీ టమాటా లేదండి.
ఇదిగో ఇక్కడ ఉంది.
ఉందా అక్కడ? ఉంటే తీసాను.
ఇప్పుడు నేను ఇంకో దేశీ సీడ్స్ స్టాల్ దగ్గరికి వెళ్తున్నాను, చూడండి.
ఇది సహజ సీడ్స్ అనేసి మేము మైసూర్ నుంచి వచ్చినాం, కర్ణాటక. ఇది దేశీ విత్తనాల గురించి. ఇది మాది వచ్చి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ అనేసి సహజ సీడ్స్ బ్రాండ్ నేమ్ ఇది. ఇది మా లోకల్ వెరైటీ మార్కెటింగ్ లేదు. దానివల్ల మేమేం చేస్తాం, రైతుల నుంచి పెంచి మేము మార్కెటింగ్ చేసి కంపెనీకి డబ్బులు వస్తుంది. మళ్ళీ అదేం చేస్తామంటే దా ఎవరు పెంచి ఇస్తారు మాకు డబ్బులు సీడ్స్, వాళ్ళకి మళ్ళీ బోనస్ రీతిలో రిటర్న్ ఇచ్చేస్తాము. ఇండియాలో మాది ఒకటేనే ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ దేశీ విత్తనాలది ఉండేది.
మన దేశీ విత్తనాల్ని కాపాడుదాం, మన దేశీ విత్తనాలతో పండించే రైతుల్ని ప్రోత్సహిద్దాం, మన ప్రకృతిని రక్షిద్దాం. Thanks for watching. Bye.